ఆరు గ్యారంటీలను అమలు చేసి తీరుతాం దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. వనపర్తి జిల్లా కొత్తకోట మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా కొత్తకోట మండలంలోని సంకిరెడ్డిపల్లె గ్రామంలో సిసి రోడ్డు పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని అన్నారు. ఇప్పటికే మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పెంపు లాంటి పథకాలు అమలు చేశామని, త్వరలో గ్యాస్ పథకం, ఉచిత విద్యుత్తో పాటు మిగతా పథకాలను కూడా అమలు చేసి తీరుతామన్నారు. ప్రతిపక్ష పార్టీలు అనవసర రాద్ధాంతం చేస్తున్నాయని, రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
బాబా అందరూ కూడా యూత్ మొత్తం కూడా ఇక్కడికి రావాలి, స్టేజ్ దగ్గరికి రావాలి అందరూ. రావడం జరిగింది. అందరూ కూడా చప్పట్లతో పెద్ద ఎత్తున స్వాగతం చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
నమస్తే విశ్వభామనః నమస్తే
<laughs>
వినాశకతం నమామి. ఉల్లాస భవారక్షరాక్షేషణి యచ్చాన శర్మ సప్తధారు క్షేత్రస్య పతినామయగం పుష్పేనేవ ధియామదేగా వైశ్వం పోషయత్వాసనో దురాదే దృశే అనుర్ధరామి
వచ్చిన గెలిచిన తర్వాత మళ్ళీ వస్తాని, నేను గెలిచిన తర్వాత ఫస్ట్ టైం మీ ఊరికి వస్తున్నా. ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు, అదేవిధంగా నా గెలుపులో ఈ గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున భాగస్తులైనందుకు మీ అందరికి కూడా శిరస్సు వంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు ఇక్కడ దేవరకద్ర నుంచి నేను గెలవడమే కాకుండా ప్రజలందరూ కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి మీలాగానే కాంగ్రెస్ పార్టీ ఓట్లేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. మనమందరం అనుకున్నట్టే ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. మనమందరం అనుకున్నట్టే మనందరి అభిమాన నాయకుడు శ్రీ రేవంత్ ముఖ్యమంత్రి అయిండు. ఆ రోజు నుంచి మీరు చూస్తున్నారు, గతంలో ఎప్పుడు కూడా ఇట్లా జరగలే. ఏ ప్రభుత్వాలలో కూడా వచ్చిన వెంబడే ఇంత తొందరగా నిర్ణయాలు తీసుకొని చేసింది లేదు. చెప్పిండ్రు కానీ చేయలే. ఈరోజు గతంలో టీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఏం చేసిర్రు? చెప్పిన హామీలు ఎక్కడ పోయినాయి? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు, 3 ఎకరాల భూమి ఇస్తున్నారు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నారు, సిలిండర్ రేట్ తక్కువ చేస్తున్నారు. ఒక్కటన్నా చేసిర్రా? 10 సంవత్సరాల కాలంలో ఏమి చేయకుండా పందికొక్కులాగా ఈ రాష్ట్రాన్ని అడగోలుగా దోచుక తిన్నారు తప్ప మనకు చేసింది ఏమీ లేదు. కానీ ఈరోజు మనం అధికారంలోకి వచ్చినాక మీకు అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారు వచ్చిన 2 రోజుల్లోనే ముఖ్యంగా మహిళా తల్లులకు మనం ఏదైతే హామీ ఇచ్చినామో ఆర్టీసీ బస్సులలో ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తామన్నాం. ఉన్న మహిళా తల్లులందరికీ కూడా తెలుసు, ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పించారు. ఇదందరూ కూడా మీరు బస్సులలో ఉచితంగా ఇదే కాదు, మీలాగా ఈ రాష్ట్రంలో దాదాపు 20 కోట్ల మంది ఉచితంగా బస్సులలో ప్రయాణం చేస్తారు. మొత్తము జాతరకు ఉచితంగా పోతున్నారు టికెట్ పెట్టకుండా. అవునా? మీరు కూడా ఈరోజు ఎవరు చెప్తున్నారు 50 మంది సమ్మక్క సారకు పోయిరని చెప్పేసి. అవన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే జరిగినాయి కదా. అంతకుముందు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ఉండేనా? లేదు, కాంగ్రెస్ వచ్చినాకనే చేసింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం గతంలో రాజశేఖర రెడ్డి అప్పుడు ఉన్నప్పుడు తెచ్చిండే 5 లక్షల వరకు, ఇప్పుడు 10 లక్షల ప్రైవేటు దవాఖానాలో కూడా మీకు ఏదైనా రోగం, పెద్ద రోగం వస్తే నయం చేయించడానికి ప్రభుత్వమే బాధ్యత తీసుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా నిన్న కోసిగికి వచ్చినప్పుడు నేను చెప్పిండు, మా మహిళా తల్లులకు ఇంకొక శుభవార్త చెప్పబోతున్నా. వారం రోజులల్లా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది.
మీకు మార్చి 1వ తారీఖు నుంచే ఖచ్చితంగా 500 రూపాయలకి సిలిండర్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఇప్పటిదాకా మీరు 1200 పెట్టుకుంటున్న సిలిండరు రేపు 1వ వచ్చే నెల నుంచి మీకు 500 రూపాయలకి సిలిండర్ వస్తుంది. అది కాకుండా ఆ రోజు చెప్పినాం 200 యూనిట్ల కరెంటు కూడా ఉచితంగా ఇస్తామని చెప్పేసి, అది కూడా రేపు మార్చుల అంటే రేపు 1వ తారీఖు తర్వాత మార్చి నుంచి 200 యూనిట్లు కూడా మీరు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. చాలా మంది ఊర్లలో 200 యూనిట్ల కంటే ఎక్కువ కాలువరు. కాబట్టి ఇప్పటికే అధికారులు మీ ఇళ్లలోకి వచ్చి మీ ఆధార్ కార్డు, మీ మీటర్ నెంబర్ రాసుకున్నారా? రాసుకున్నారు కదా తల్లి. రాసుకున్న వాళ్ళందరికీ కూడా రేపు 200 యూనిట్ల కరెంటు కూడా ఉచితంగా ఇవ్వబోతున్నాం. అదే కాకుండా తొందరగా తీర్థం పరిస్థితులు ఏమున్నాయంటే ఈరోజు ఆయన కొడుకు, బిడ్డ, అల్లుడు, గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలు అంతా కలిసి అడ్డగోలుగా దోసుకొని 7 లక్షల కోట్ల అప్పు చేశారు. మన రాష్ట్రంలో 7 లక్షల కోట్లు అప్పు చేసి ఆ అప్పు అంతా తీసుకొచ్చి మన నెత్తిన పెట్టిరు. ఇప్పుడు రూపాయి లేదు మన దగ్గర. అన్ని అప్పులు చేసి మొత్తము వాళ్ళు దోసుకున్నారు తప్ప మనకు ఉపయోగపడింది ఏమీ లేదు. సో ఈరోజు అప్పులైనాయి కాబట్టి కొంచెం ఆలస్యం అవుతుంది. ఇప్పుడిప్పుడే రాష్ట్రం మొత్తం కూడా సర్దుకుంటుంది. ముఖ్యమంత్రి గారు ఆరు నిమిషాలు కష్టపడతా ఉన్నారు, మంత్రులు కష్టపడతా ఉన్నారు, మేము ఎమ్మెల్యేలు కూడా అందరం కష్టపడతా ఉన్నాం. కాబట్టి మీకు పనిచేయాలనే లక్ష్యంతోనే కాంగ్రెస్ పార్టీ 24 గంటలు పనిచేస్తుంది. ముఖ్యమంత్రితో చేయాల్సినవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాము. ముఖ్యంగా ఇప్పటిదాకా మీ అమర్ రెడ్డి గారు చెప్పినట్టు పెన్షన్లు లేని వాళ్ళకు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది తొందరలోనే. ఇండ్లు కూడా ఆ రోజు హామీ ఇచ్చిన మీ ఊర్లో బిల్డింగ్ కట్టిపోయాలి, మీ గురించి ఆలోచిస్తున్నాడు 24 గంటలు అంటే ఆలోచన అసలు వ్యక్తిని ఆయనకు అవసరం లేదు. ఆయన హాయిగా అమెరికాలో ఉండొచ్చు, కాలు మీద కాలు వేసుకొని తిని పండుకోవచ్చు. కానీ 5 లక్షల రూపాయలు ఇవ్వాలనేది ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నది, అది కూడా జరుగుతుంది తొందరలోనే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మేమేమైతే గ్యారంటీలు మనం చెప్పినామో ఆ రోజు ఆ గ్యారంటీలన్నీ కూడా ఇచ్చి తీరుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీకు ఇంకొక విషయం కూడా తెలియజేయాల్సి వస్తున్నా. రేపు వచ్చే నెల అంటే ఏప్రిల్ నెలలో మళ్ళా ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికలు అంటే మన ఎన్నికలు కాదు, ఎంపీ ఎన్నికలు, కేంద్రంలో జరిగే ఎన్నికలు ఉన్నాయి. అప్పుడు కూడా మన కాంగ్రెస్ పార్టీ గెలవాలి. మనం గెలిస్తేనే, మన ఎంపీ అభ్యర్థి గెలిస్తేనే కేంద్రం నుంచి రావాల్సినవి కూడా ఏమన్నా ఉంటే తేలిక ఈజీగా ఉంటుంది. మన ఎంపీ మనకు ఉండడానికో ఇక్కడ ఎట్లాగో మనం కింద పనిచేస్తున్నాం, పైన కూడా మన వ్యక్తి, మనకు సంబంధించిన ఎంపీ, మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ పైన ఉంటే మనకు ఢిల్లీ నుంచి రావాల్సినవి కూడా తొందరగా వస్తాయి, మనకు ఈజీగా ఉంటుంది. కాబట్టి ఆ ఎంపీని కూడా భారీ మెజార్టీతో గెలిపించడానికి మీరందరూ కూడా సహకారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ మహిళా తల్లులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికే ఆలస్యమైంది. ఖచ్చితంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకొని పనిచేస్తా ఉంది.
నేను కూడా మీకు హామీ ఇస్తా ఉన్నా, నేను పనిచేయాలనే లక్ష్యంతోనే రాజకీయాలకు వచ్చిన 100% మీకు అందుబాటులో ఉంటా. ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా ఆ సమస్యలు పరిష్కరించడానికి నేను పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చాలా మంది కొందరు వాళ్ళు ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడతారు. ఎందుకంటే దోసుకున్న వెదవలకు ఏముంటది, ఇంకా ఏం లేకుండా కదా. వాళ్ళు వచ్చి ఏం చేయకపోయి, వచ్చి ఏం చేయకపోయి, వచ్చి 3 నెలలు కాలేదు కదమ్మా, 3 నెలలు కాలే, ఇంకా 2 నెలలు అయిపోయినాయి అంతే. అప్పుడే వాళ్ళ మన మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు 10 ఏళ్ళు పందికొక్కులాగా దోసుక తిని ఏం చేయలే, కానీ ఇప్పుడు మనం వచ్చి 2 నెలలు కూడా కాలే, ఇప్పటికే బస్సులలో ఉచితంగా ప్రయాణం ఇస్తున్నాం, ఆర్టీసీ బస్సు ఆరోగ్యశ్రీ ఇస్తున్నాం, రేపు కరెంటు ఉచితంగా ఇస్తున్నాం, గ్యాస్ ఇవ్వబోతున్నాం, రుణమాఫీ కూడా తొందరలో చేస్తామని చెప్తున్నాం. ఇన్ని జరుగుతున్నాయి, ఇన్ని చెప్తున్నాం, ఇన్ని చేస్తున్నాము. మన ముఖ్యమంత్రి గారు రోజు పని చేస్తున్నారు. ఇంతకుముందు ఆయన లాగా ఫామ్ హౌస్ లో అనుకుంటుండే ఆయన, ఇంతకుముందు ఆయన ఎవరికైనా కనిపిస్తుండేనా? 6 నెలలకు ఒకసారి కనిపిస్తుండే. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు కదా, రోజు పని చేస్తున్నాడు, రోజు ప్రజల్లోనే ఉంటున్నాడు, రోజు సెక్రటరీ పోతాడు, సమస్యలు తెలుసుకుంటున్నాడు. ఇప్పుడు ప్రజాపాలన పెట్టేసినాము. ప్రజాపాలనలో ఎక్కడ ఎవరు సమస్యలు వచ్చి చెప్పుకొని సమస్యలు పరిష్కరించుకుంటున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా వాళ్ళు చెప్పే తప్పుడు మాటలు నమ్మకండి. మనం పనిచేయాలన్న లక్ష్యంతోనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు అంతా గెలిపించారు. ఖచ్చితంగా పని చేసి తీరుతామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి సంకిరెడ్డిపల్లి గ్రామస్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. నుంచి ఆయన పడవాడు మా ఊరికి ఈ రోడ్డు వేపి ఆ స్కూల్ బిల్ ఇప్పుడు కూడా అదే అడుగుతున్నాడు. మీ అమ్మాయి ఏది చెప్పినా నేను చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఉద్యోగాలు లేక ఎంతో మంది ఇబ్బంది పడ్డారు 10 సంవత్సరాల నుంచి. అది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాము. కొంచెం అవి కూడా చూడాల్సిందిగా తెలియజేస్తూ, మా అక్క చెల్లెళ్ళు ఎంతో సేపు నుంచి ఎండకు వెయిట్ చేస్తూ ఇబ్బంది పడుతూ సందడి టైంలో కూర్చుంటున్నాను. వారి కోసం ఎక్కువసేపు మాట్లాడను. Thank you అన్న, thank you.
కాదు పోషమ్మను బొడ్రాయిని లేపండి అబ్బా.
ఇప్పుడు మన రాష్ట్ర ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షుడు ప్రశాంత్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎమ్మెల్యే చెప్తున్నా, ఎమ్మెల్యే ఊళ్ళో బొడ్రాయి ఆంజనేయులను పోషమ్మను మాకు ఇబ్బంది అయింది. శిశిరోళ్ళు కూడా ఇబ్బంది అయింది. అక్కడ ఉంది.
ఈరోజు సంకిరెడ్డిపల్లి గ్రామంలో మీ అందరి మనందరి పట్టుదలతోటి అందరు చేస్తున్నాం. నిన్ననే కోస్గి కొడంగల్లో జరిగిన సమావేశంలో అతి త్వరగా వడ్డీ లేని రుణాలు రేవంత్ రెడ్డి గారు మన ప్రియతమ నాయకులు ఇస్తాడని చెప్పి మరి హామీ ఇచ్చిండు. ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి తల్లులందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అందరూ కూడా పొందుతున్నారు. ఏమై ఉన్న ఉచిత బస్సు ప్రయాణాన్ని పొందుతున్నారా? అందరూ అందుకు ఒకసారి అందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి ఒకసారి ఖచ్చితంగా చప్పట్లు కొట్టి వారిని అభినందనలు తెలియజేయాలి. ఒక పోరాటం సాగింది. ఆ పోరాటంలో కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అట్లా కాదు, ఫస్ట్ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, తర్వాత రేపు వారం లోపల 500కే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం ఉంది. ఆ తర్వాత గ్రామాల అభివృద్ధి ఉంది, ఉచిత కరెంట్ ఉంది, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఉంది. ఈ గ్రామాల సీసీ రోడ్లకు, డ్రైనేజీలకు, బిల్డింగ్లకు మోక్షం లభిస్తుంది. ఇవన్నీ పోయి మనం ఎమ్మెల్యే జిఎంఆర్ గారిని అడిగితే చాలే, మనం అడగకుండానే ఆయన ప్రభుత్వం పెడుతున్నాం చెప్పినట్ల రానున్న 5 సంవత్సరాల్లో మన వల్ల అప్లికేషన్ పెడితే అన్నగారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారు దయచేసి మాకు పని చేయమంటే చేసే నాయకుడు కాదు జిఎంఆర్. తెలుసుకొని మరి మీ దగ్గరికి వచ్చి పని చేసే నాయకుడే మన జిఎంఆర్ ఎమ్మెల్యే అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి మీరంతా కూడా అన్నగారికి మద్దతు చేస్తూ ఏ కార్యక్రమాన్ని పిలిపించినా రేపు జరగబోయే ఎన్నికల్లో కానీ జిఎంఆర్ గారిని వారికి ఈ రాష్ట్రంలో మంచి పేరు తెచ్చే దాంట్లో, ఇంకా నిధులు ఎక్కువ తెచ్చే దాంట్లో మనం అన్నగారికి ఎమ్మడి ఉండాలి అని చెప్పి మనం చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. కాంగ్రెస్, కాంగ్రెస్, రాహుల్ గాంధీ నాయకత్వం.
అదేవిధంగా గ్రామ పార్టీ.